హాయ్ అండి అందరికీ. ఈరోజు మా కిడ్స్ లంచ్ బాక్స్ అయితే చూసేద్దామండి. ముందుగా అయితే వైట్ రైస్ అయితే పెట్టాను. ఈరోజు అయితే వాళ్ళ కోసం క్యారెట్ ఫ్రై అన్నది చేశానండి. ఈ సమ్మర్ హాలిడేస్లో అయితే చాలా ఇబ్బంది పెట్టేశారు. వెజ్జెస్ ఏమీ తినకుండా అసలు మాటకి ఆటలు ఆటలు. మా పిల్లలైతే కానీ చిన్న పాప అయితే 8.5 kgs వరకు వెయిట్ లాస్ అయిపోయింది. పెద్ద పాప వచ్చి 7 kgs వరకు వెయిట్ లాస్ అయితే అయిపోయిందండి. అంత అసలు మేము ఊరు కూడా చేంజ్ అయ్యాము. గుంటూరు నుండి పొన్నెకల్లు అయితే వచ్చేసాము. వచ్చాక అక్కడ అపార్ట్మెంట్ కాబట్టి అందరూ పిల్లలు ఎక్కువ ఉండరు. ఇక్కడ అందరూ పిల్లలు ఉండడం వల్ల ఆటలాడుకోవడం అంతా సన్నబడిన హెల్తీగానే ఉంటారనుకోండి. కాకపోతే వెయిట్ లాస్ అయ్యేటప్పటికి తల్లికి బెంగ కదా. ఇంకా పెద్ద పాపకు వచ్చేటప్పటికి స్నాక్గా చేగోడీలు, చెక్కలు, అది పల్లి ఉండ పెట్టాను. చిన్న పాపకి చెక్కలు, చక్రాలు, గవ్వలు పెట్టి ఈవినింగ్ స్నాక్గా వచ్చేటప్పటికి శనగలను బిస్కెట్స్ అయితే పెట్టానండి. ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.